YSR పార్టీ జిల్లా యువజన మరియు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో జరగబోయే ఫీజు రీయింబర్స్ స్కాలర్షిప్ బకాయి విడుదలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరికి నిరసనగా ఈ నెల 12వ తేదీన ఒంగోలు అంబేద్కర్ భవన్ నుండి కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నట్టు వైఎస్ఆర్ పార్టీ జిల్లా యూత్ అధ్యక్షులు గొంగటి శ్రీకాంత్ రెడ్డి, జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు పల్నాటి రవీంద్రారెడ్డి తెలిపారు. స్థానిక వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దుగ్గిరెడ్డి నారాయణ రెడ్డి, ఖాదర్, దేవ, వేమల శ్రీకాంత్, రవీందర్, పీటర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం సార్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆదేశానుసారం రాష్ట్ర అధ్యక్షులు యువజన విభాగం జక్కంపూడి రాజా గారు, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మన జిల్లా పార్టీ అధ్యక్షులు, మా దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు, డైనమిక్ లీడర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాలపై రేపు ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందులో విద్యార్థులకు గత ఈ సంవత్సరం కాలం పూర్తయింది వాళ్ళ అధికారంలోకి వచ్చి. ఎలక్షన్కి ముందు వాళ్ళు మేము విద్యార్థులకు చేయాల్సిన అన్ని కార్యక్రమాలు చేస్తాము అని చెప్పడం జరిగింది. ఓబీసీలకు, బీసీలకు, ఈ ముస్లిం మైనార్టీకి మా జిల్లా అధ్యక్షులు శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశానుసారము మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి 8 నియోజకవర్గాలు ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యేలు లేదా నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ స్థాయిలో నియోజకవర్గ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, మండల యువజన విభాగ అధ్యక్షులు, ఒంగోలు స్థాయిలో ఉన్నటువంటి అధ్యక్షులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము ఒక ప్రణాళిక రూపొందించుకున్నాము. రేపు ఉదయం అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Good afternoon everyone. Media మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు పల్నాటి రవీంద్రనాథ్ రెడ్డి, ప్రకాశం జిల్లా స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ని. రేపు కార్యక్రమం ఏంటంటే మన కలెక్టరేట్ ముట్టడి, కలెక్టరేట్ దగ్గర వినతి పత్రం, కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. అది ఎందుకంటే మన రాష్ట్ర గవర్నమెంట్ వచ్చి ఏడాది అవుతున్న విద్యార్థుల మీద అసమర్థత చూపిస్తున్నారు. మొన్న వాల్యుయేషన్ చూసుకుంటే ఏ విధంగా ఫెయిల్ అయ్యారో మన లోకేష్ గారు విద్యార్థుల మీద విద్యార్థుల మీద అంత అసమర్థగా ఉన్నారంటే వాల్యుయేషన్ చేసే పద్ధతి దీనిది. గతంలో 24 రోజులు, 3 వారాలు, 4 వారాలు జరిగే వాల్యుయేషను వారం రోజుల్లో పూర్తి చేసి, ఏదో మేము సూపర్ చేసాం, హ్యాపీ చేసామని చెప్పేసి వారం రోజుల్లో పూర్తి చేసి ఆ రిజల్ట్స్ వెల్లడించి దాంట్లో అవకతవకలు, ఎంతమంది ఫెయిల్ అయ్యారో, ఎంతమంది రివాల్యుయేషన్కి వెళ్ళారో, ఎంతమంది ఇబ్బందులు పడ్డారో మనందరం గమనించాం. వాళ్ళందరికీ న్యాయం చేయాలని మొన్న వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బీటెక్ డిగ్రీ పూర్తవుతుంది, 1 ఇయర్ పూర్తయింది. వాళ్ళ ఫీజు బకాయిలు 50-40% బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు చెల్లించలేదు. ప్లస్ మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఒక్క రూపాయి ఈ సంవత్సరం రోజుల్లో ఒక్క రూపాయి కూడా వాళ్ళకి చెల్లించకుండా అంత అసమర్థత గవర్నమెంట్ ఎక్కడా లేదు. వాళ్ళ మీద విద్యార్థులు పూర్తి తిరుగుబాటు చేస్తారు, చేస్తాం కూడా. మేమందరం వాళ్ళ తరపున, విద్యార్థుల తరపున, మా YSR Congress party student union తరపున యువత అందరం కలిసి పోరాటం సిద్ధంగా ఉన్నాం. సిద్ధంగా చేసి వాళ్ళు కిందకి దిగొచ్చి మా విద్యార్థులకు సంబంధించిన వసతులు కానీ, వాళ్ళకు ఫీజు రీయింబర్స్మెంట్లు కానీ, ఇంకా స్కాలర్షిప్లు కానీ మన జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల గవర్నమెంట్లో ఏ విధంగా చేశారో మనందరం చూసాం. ఒక విద్యార్థికి స్కూల్ బ్యాగ్ కానీ, షూస్ కానీ, వాళ్ళకి బట్టలు కానీ, వాళ్ళకి ఏవి కావాలంటది వాడు గీడా కింద నుంచి వాళ్ళ స్కూల్స్ ఒక 5 స్టార్ లెవెల్లో వాళ్ళ స్కూల్స్ మెయింటైన్ చేశారు. ఇప్పుడు గత మన చేసిన నారా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఎన్నడూ నోచుకోని విధంగా ఈ గత 5 సంవత్సరాలు చేశాం. మళ్ళీ ఈ సంవత్సరం రోజుల్లో ఉన్న ఈ సంస్థ మొత్తం నిర్వీర్యం చేసేసి నాశనం చేసే విధంగా ఈ మన లోకేష్ గారు వచ్చారు. అతను విద్యా సంస్థ మీద దృష్టి పెట్టకుండా అన్ని శాఖల్లో ఏలుపెట్టి అన్ని శాఖలను గెలుక్కుంటా విద్యా వ్యవస్థని గాలికి వదిలేశారు. దానికి పూర్తి బాధ్యత నారా లోకేషే వహించాలి. ఇంకా ఈ ఐబీ సిలబస్ కూడా రద్దు చేయటం, ఈ వీటన్నిటి మీద రేపు పూర్తిగా కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తున్నాం. ధర్నా చేసి మన కలెక్టరేట్కి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. దీని అందరికీ మా స్టూడెంట్స్, మా జిల్లా స్టూడెంట్స్ అందరూ, యూనియన్లు, యావత్ యువత అందరూ, మా పార్టీ క్యాడర్ మొత్తం కూడా హాజరవుతున్నారు. దీనికి అందరూ హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
పరిస్థితుల్లో ఏ ఒక్క రూపాయి కూడా ఫీజు రింబర్స్మెంట్ కానీ, వాళ్ళ హాస్టల్ వసతికి సంబంధించినటువంటి ఫీజులు కానీ సంవత్సరం నుంచి ఏ ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయకుండా విద్యార్థుల జీవితాలని తాకట్టు పెడుతూ కాలేజీల దగ్గర నాశనం చేస్తున్నటువంటి ఈ విద్యా వ్యవస్థ మీద, అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఐబీ కరికులం ఏదైతే ఉందో రాష్ట్రం మొత్తం మీద కూడా పెను విప్లవంగా మారిన ఐబీ కరికులంని తృణాభిప్రాయంగా తీసి పక్కన పెట్టి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడినటువంటి గవర్నమెంట్ని, దానితో పాటుగా వీళ్ళు 2000 19కి మధ్య కాలంలో పెట్టిన 1800 కోట్ల రూపాయల బకాయిలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాగానే 1800 కోట్ల రూపాయల బకాయిలను కూడా ఇమ్మీడియట్గా ఇచ్చేసి విద్యార్థుల చదువులకి చేయూతనిచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు ఒక్క రూపాయి ఇవ్వలేదు. దానికి తోడు విద్యార్థుల మీద భయంకరమైన ప్రెషర్ పెడుతున్నటువంటి నారాయణ, శ్రీ చైతన్య కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, నాకు తెలిసి ఈ 1 ఇయర్లోనే సుమారు దగ్గర దగ్గర ఒక 20 మంది పిల్లల ఆత్మహత్యలు చూసాం. ఏ ఒక్క పిల్లవాళ్ళు ఏ విధంగా చనిపోయారు అనే దాని మీద కూడా స్కూల్స్ మీద కానీ కాలేజీల మీద కానీ ఎక్కడా ఎంక్వైరీ కమిషన్ వేసినటువంటి పరిస్థితి కూడా కనపల్లా. అలాంటి గవర్నమెంట్ని దాని మీద మనందరం కూడా ముందుండి పోరాడి విద్యార్థుల కోసం రేపు చేయబోయే నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జీల గారి ఆధ్వర్యంలో రేపు జరిగే కార్యక్రమం జిల్లా యూత్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ రెడ్డి గారు, అలాగే స్టూడెంట్ విభాగం అధ్యక్షులు పల్నాటి రవీంద్ర రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పార్టీ కార్యకర్తలకు అదేవిధంగా విద్యార్థులకు విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాము.
పత్రికా విలేకరులకి, మిత్రులకి అందరూ నా నమస్కారం. నా పేరు దిగ్గురెడ్డి నారాయణ రెడ్డి. నేను విద్యార్థి విభాగం జోనల్ విభాగం ప్రెసిడెంట్గా ఉన్నాను. రేపు జరిగిపోయే కార్యక్రమం గురించి ఈరోజు ప్రెస్ మీట్ మాట్లాడదలిచి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ గారి ఆదేశాల మేరకు విద్యార్థుల సమస్యలపై ఏవైతే జరుగుతూ ఉన్న అన్యాయాలు ఉన్నాయో వాటి గురించి రేపు పొద్దున కలెక్టర్ గారికి నిరసన కార్యక్రమం ద్వారా మెమోరాండం ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. గవర్నమెంట్ వచ్చి ఏడాది పూర్తవుతా ఉన్నా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఇంతవరకు స్కాలర్షిప్ లేదు. ప్రభుత్వ బడులపై 40% విద్యార్థులకు ఫీజులు పెంచడం కూడా జరుగుతూ ఉంది. లోకేష్ గారికి రెడ్ బుక్ మీద ఉన్న శ్రద్ధ విద్యార్థుల సమస్యలపై ఏమాత్రం కూడా లేదు. చైతన్య నారాయణ స్కూల్పై ఉన్న ప్రభావం గవర్నమెంట్ స్కూల్ మీద లేదు. పేద పిల్లలు చదివితేనే ఉన్నత విద్య, ఆ ఊరు బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, జిల్లా బాగుపడుతుంది ఉద్దేశంతో ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ ఏర్పాటు చేశారో దాన్ని తూట్లు పొడిచింది గవర్నమెంట్ వచ్చేసి. ఈవేళ నాడు నేడు కార్యక్రమం ద్వారా జగన్ గారు 5 సంవత్సరాలలో ఒక ఉద్యమ రూపం ద్వారా నాడు నేడు ద్వారా బడులు పిల్లలకి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు కానీ గవర్నమెంట్ విధానం మార్చడం కానీ ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా గ్రాప్ పడిపోయే విధంగా చేశాడు లోకేష్ గారు వచ్చిన తర్వాత.
చైతన్య నారాయణ స్కూళ్ళు, కాలేజీలు వాళ్ళ యాజమాన్యంతో కలిసి ఫీజులు 40% పెంచారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు గవర్నమెంట్ బడుల్లో నో అడ్మిషన్ పెట్టారు గత 5 సంవత్సరాలు మనం చూస్తే నాడు నేడు ద్వారా. ఈరోజు గవర్నమెంట్ కాలేజ్ సంబంధించిన ప్రిన్సిపాల్ కానీ స్కూల్ ప్రిన్సిపాల్ కానీ కాన్వర్స్ చేస్తూ ఉన్నారు, మా స్కూళ్ళల్లో ఖాళీలు ఉన్నాయి చేరండి అనే దృష్టి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. రేపు దీని అందరిపై కూడా సమాలోచన చేసి ఒక నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. దీనికంతా వ్యవస్థను భ్రష్టు పెట్టించిన వారు లోకేష్ గారు కాబట్టి రాజీనామా చేయాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.